వారు లేరా, అవిల్లు ఎక్కు పెట్టేవారు లేరా, ఆ ఎత్తేవారు లేరా, అవిల్లు ఎక్కు పెట్టేవారు లేరా, అరరరరి ఎత్తేవారు లేరా, అవిల్లు ఎక్కు పెట్టేవారు లేరా, ఏ ఎత్తేవారు లేరా, అవిల్లు ఎక్కు పెట్టేవారు లేరా. తకదయు తకదయు తాదిమిత. రామాయ రామభద్రాయ రామచంద్రాయ నమః. అంతలో రామయ్య లేచినాడు, ఆ వింటి మీద చెయ్యి వేసినాడు. అంతలో రామయ్య లేచినాడు, ఆ వింటి మీద చెయ్యి వేసినాడు. సీత వంక ఓర కంట చూసినాడు, సీత వంక ఓర కంట చూసినాడు. ఒక్క చిటికెలో విల్లు ఎక్కు పెట్టినాడు, చిటికెలో విల్లు ఎక్కు పెట్టినాడు. పెళ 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 విరిగెను శివధనుసు, కళలొలికెను సీత నవవధువు. జయ జయ రామ రఘుకుల సోమ, జయ జయ రామ రఘుకుల సోమ, దశరథ రామ దైత్వ విరామ, దశరథ రామ దైత్వ విరామ, జయ జయ రామ రఘుకుల సోమ, జయ జయ రామ రఘుకుల సోమ, దశరథ రామ దైత్వ విరామ, దశరథ రామ దైత్వ విరామ. సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే. కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే, కనగ కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే, సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే. రామయ్య అదిగోనయ్యా, రమణీలలామ నవలావణ్య సీమ ధరాపుత్రి సుమగాత్రి, ధరాపుత్రి సుమగాత్రి నడయాడి రాగ రామ కనవేమిరా, రామ కనవేమిరా, శ్రీ రఘురామ కనవేమిరా, రామ కనవేమిరా, కనవేమిరా.